నమస్తే అండి. మనకు ఒకటి లో ప్రైస్ ప్రాపర్టీ వచ్చిందండి. ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ ఇది. ర్యాంప్ చూడండి, మొత్తం కూడా గ్రానైట్తో ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ ఫ్లోరింగ్ పార్కింగ్ ఇదంతా. ఈ పార్కింగ్లో కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేస్ ప్రాపర్టీ అండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి హౌస్కి. ఇది వచ్చేసి బోర్ అండి, బోర్ విత్ మోటారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మున్సిపల్ వాటర్ కోసం వాటర్ ట్యాంక్ అండి. పిల్లర్ కూడా పెద్ద సైజే ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు స్టెప్స్ వైపు ప్లేసు. ఇక్కడ వరండాలో కూడా చూడండి పెద్ద టైల్స్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ ఇది. ఇంకా పాలిష్ చేయలేదు, చేసిస్తారు. ఇదంతా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. అదేవిధంగా ఈ కనిపించేది టీవీ షెల్ఫ్. ఇక్కడ డైనింగ్ హాల్కును లివింగ్ మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చి దానికి వుడ్ కలర్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ప్లేస్ అండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్. ఫాల్ సీలింగ్లో కూడా చూడండి లైట్లు ఫిట్ చేశారు. ఈ డైనింగ్ స్పేస్లో మొత్తం షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. ఇటు కిచెన్ కిచెన్లో చూడండి ఈశాన్య మూలకు మనకు పూజ స్పేస్ ఇచ్చారు. ఇదంతా కిచెన్ రూమ్ అండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఈ కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. చేసి దాంట్లో లైట్లు ఫిట్ చేశారు. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఈ హౌస్ వచ్చేసి one thirty three square yards అండి. నూట ముప్పై మూడు గజాలు. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. లివింగ్ రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. డోర్ వచ్చేసి మనకు వాటర్ ప్రూఫ్ది డబ్ల్యూపీసీది ఇచ్చారండి. అదేవిధంగా ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారు. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. Ready to occupy house. Bank loan కూడా వస్తుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉందండి. పర్మిషన్స్ కూడా అన్నీ ఆన్లైన్ పర్మిషన్సే. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి స్పేషియస్గానే ఉంటుంది. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఈ బెడ్రూమ్లో కూడా చూడండి ఫాల్ సీలింగ్ చేశారు. హౌస్ అయితే ఇల్లు మొత్తంలో కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. వాష్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో మాత్రం వెస్టర్న్ కమోడ్ ఇస్తారు.
హౌస్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. ఇది నాగారంలో ఉందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది డోర్లు కూడా చూడండి, మంచి క్వాలిటీ యూజ్ చేశారు. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇది నాగారంలో ఉందండి, నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేసియస్గానే ఉంటుంది. ఇందులో కూడా చూడండి, ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారు. కలర్స్ కూడా ఒకవైపు లైట్ కలర్, ఇంకోవైపు డార్క్ కలర్ ఇచ్చారండి. అదేవిధంగా స్పేస్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. డైనింగ్ ఏరియా, కిచెన్, అదేవిధంగా ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఆర్చిలాగా డిజైన్ కూడా ఇచ్చారు. ఇది టీవీ షెల్ఫ్ అండి. నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తామండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. దీనికి స్టీల్ రైలింగ్, అదే విధంగా ఫ్లోరింగ్ కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఈ హౌస్కు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ అండి. హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది ఎదురుగా పక్కన మొత్తం ఇల్లే ఉన్నాయండి, ఉండొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఇక్కడ మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ థౌజండ్ లీటర్ది వాటర్ ట్యాంక్ ఇస్తారండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.